Guys, welcome to KT media. And ఈరోజు ఫ్యామిలీ నక్షత్రం ఏంటన్నారా, ఫ్యామిలీ స్టార్ మన vijay devarakonda and mrunal thakur స్టారింగ్లో and Dil Raju and big banner ప్రొడక్షన్లో and same combo and Parasuram VD and second movie first Geetha Govindam, తర్వాత వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన సినిమానే మన ఫ్యామిలీ స్టార్. ఎలా ఉంది అంటే ఒక మిడిల్ క్లాస్ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు చూస్తే లేడీ మనకు అంతులేని కథ స్టైల్ ఆఫ్లో ఓపెన్ అయితే అయింది. కానీ హీరోయిజం ఎలివేషన్ మాత్రం మంచి పోకిరి స్టైల్లో మాత్రం ఏది ఒక గోతం పట్టుకొని బియ్యం కోసం రేషన్ కోసం పరిగెత్తే విజయ్ దేవరకొండను చూసి ఏంటా అనుకున్నారు. ఎందుకంటే దాంట్లో కూడా కమర్షియల్ హీరో కాబట్టి అందులో అంతులేని కథ. ఎందుకంటే ఇద్దరు పనికిమాలిన బ్రదర్సు, అందులో వదినలు కష్టపడుతూ ఉంటారు, పిల్లలనంతా vijay devarakonda పోషిస్తూ ఒక బామ్మ అయితే ఉంటుంది. తనకున్న ఆశలు కోరికలను చంపుకొని తన లైఫ్ను ఫ్యామిలీకి అంకితం చేసిన vijay devarakonda తన కాబోయే భార్య ఎలా ఉండాలి అనేది ఊహించుకుంటూ ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం వెరీ ఎంటర్టైనింగ్గా అండ్ మంచి కమర్షియల్ ఎలిమెంట్స్తో స్టార్ట్ అవుతుంది. అండ్ సెకండ్ హాఫ్ మాత్రం బ్లండర్గానే వెళ్తుంది. ఎందుకంటే మరీ సూపర్ హీరో స్టైల్లో సెకండ్ హాఫ్ అయితే అంటే మనకు ఫ్యామిలీ మ్యాన్కు ఒక type of low middle class and middle class పర్సన్కు వ్యాస్టిక్గా change over అయితే మాత్రం ఇది సినిమాటిక్లోనే. ఎందుకంటే ఎక్కడ ఇది లాజిక్ లేకుండా ఓన్లీ మ్యాజిక్తో సాగే సినిమా లాగే అవుతుంది. ఎందుకంటే మళ్ళీ మనకు సాంగ్ ఏదైతే ప్రమోట్ చేశారో నిజంగా అది టూ బ్యాడ్ అండ్ వరస్ట్. ఎందుకంటే సినిమాలో సాంగ్ బాగుంది, కానీ ఇచ్చిన ప్లేస్మెంట్ ఏంటి, అందరూ లేచి వెళ్ళేటప్పుడు కొన్ని థియేటర్లో వేస్తారు. నేనైతే అండ్ సి సెంటర్లో రెండో రోజు చూశాను కాబట్టి ఎలా ఉంది అంటే ఆడియన్స్ కూడా మనకు ఇప్పుడు మంజుమల్ బాయ్స్ అయితే హౌస్ఫుల్ కలెక్షన్స్ నడుస్తున్నాయి. కానీ ఇది ఎంతో హోప్స్తో మంచి ఫ్యామిలీ ఆడియన్స్ను ఆకట్టుకుంటుందన్న మూవీని ఇది మాత్రం చాలా కొంత డిసప్పాయింట్ చేసిందనే చెప్పొచ్చు. బట్ మూవీ అయితే కొంతవరకు పర్లేదు అనిపించేలాగా ఉంది. చూడండి, ఫ్యామిలీ ఆడియన్స్ ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఎక్కడ వల్గారిటీ అనేది లేకుండా కొన్ని చోట్ల కొన్ని సీన్స్ అయితే స్పాయిల్ చేయదలుచుకోలేదు, మీరే చూడండి. అండ్ హీరోయిన్ హీరో కోసం ఒక థీసిస్ రాసేదైతే ఒక బ్లెండర్గా ఉంది. ఏ యూనివర్సిటీలో ఇది ఉందనేది మాత్రం నిజంగా తెలియదు. ఎందుకంటే సినిమాటిక్ లిబర్టీలో the man అని బుక్ రాసి థీసిస్ సబ్మిట్ చేయడము పిహెచ్డికి అనేది ఎక్కడ నేను ఎంఎస్సీ చేశాను కాబట్టి అది ఎక్కడ నేను వినలేదు. అండ్ ఇంకా ఇప్పుడు కనుక్కోవాలా దాని మీద షేర్ చేసి. అలాగే తను హీరోయిన్ ఏదైతే ఎక్స్ప్రెస్ చేస్తుందో హీరో గురించి తను చెప్పేది అది తండ్రికి చెప్తే బాగుంటుంది, కానీ యూనివర్సిటీలో అందరికీ చెప్పడం మాత్రం మరీ టూ మచ్గా ఉంది అది. అలాగే vijay devarakonda లుంగీలు కట్టుకొని ఫారిన్లో తిరగడాలు అక్కడంతా కొన్ని కొన్ని, ఎందుకంటే మళ్ళీ ఒక సాంగ్ ఉంటుంది సేమ్ గీత గోవిందంలో విజయ్ వెనక పడుతూ ఎలా రష్మిక తిరిగిందో అలాగే మృణాల్ తిరగడం సేమ్ సాంగ్ సేమ్ సిచ్యువేషన్ లాగా అనిపించింది. ఎందుకంటే అక్కడ మిగిలిపోయినది ఇక్కడ వాడినట్టు అనిపించింది తప్ప ఎక్కడ అంత లేదు. And please watch in theatres and subscribe my KT media channel. Thank you.